దా.
ఎక్కడికి నానా?
చెప్తారా, ఆగు, తొందర ఎందుకు?
Hi sir.
Hello.
Good morning. Welcome to Golf Edge. That is your flat.
Thank you. ఇదే.
ఇలా రామా, ఇది బాల్కనీ. ఎలా ఉంది? ఇది కిచెన్, ఇది బెడ్రూమ్. నచ్చిందా?
బాగుందా ఆంటీ? ఏంటిది ఆనంద్?
మూడో బెడ్రూమ్ అటువైపు వస్తుంది అమ్మా. రెండు కార్ పార్కులు కూడా వస్తాయి.
మా, ఏంటమ్మా ఇదంతా?
రే నువ్వు ఉండరా. అమ్మా అక్షర, ఇది నీ ఇల్లమ్మా. నీ బర్త్డే గిఫ్ట్ అనుకో, పెళ్లి గిఫ్ట్ అనుకో, నీ ఇష్టం, తీసుకోమా.
చూడక్షర, పెళ్ళాయాక ఎంత కాదన్నా ప్రతి అమ్మాయి పరాయింట్లో ఉన్నాననుకుంటుంది. కానీ ఇది నీ ఇల్లు, నీకెలా కావాలో అలా ఉండొచ్చు. ఆనంద్కి నీకు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం స్పేస్ ఇద్దామని.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఆంటీ?
అత్తలేని కోడలు తమ్మురాలు అంటుంటారు కదమ్మా, అందుకే ఇలాంటి ఏర్పాటు చేస్తుంటారు.
మమ్మీ తీసుకో.
తీసుకోమా. అక్షర, నీ చేతులు ఈ నీళ్ళలో పెట్టమ్మా. ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని ఇంటికి కూడా తెలియాలి కదా.
ఏం ఆలోచిస్తున్నావు అక్షర? గా విజయ్ కాల్ చేసిండు, ఒక్కసారి కాదు 100 సార్లు చేసిండు. అయినా ఇక్కడ ఏం కథ నడుస్తుందో నీర్చి పిన్ని మొత్తం చెప్పింది. ఎంగేజ్మెంట్ ఆయన పేరుతో గడికేందే ముచ్చట్లు. చూడు, నువ్వు జర వాణ్ణి దూరం పెట్టు, ఆడు మళ్ళీ నిన్ను గోకాలని చూస్తుండు. ఏయ్, నీకు గింత చెప్తున్నా గట్ల పోతున్నాయని నీ కన్ఫ్యూజన్ తో ఫ్యూజులు పోతున్నాయిడా. ఆనంద్ నిన్ను ఒక్కసారి పరేషాన్ చేసిండని గింత పెద్ద డెసిషన్ తీసుకున్నావు. నెల రోజుల సంది నువ్వు ఎంత దిమాగ్ ఖరాబ్ చేసినా ఒక్క మాట అనకుండా నీ చుట్టూ నవ్వుతూ తిరుగుతున్నాడే ఆనంద్. నిన్ను గంతగా ప్రేమించిండే ఆడు జండూ బామ్ లెక్క, గానికే తలనొప్పి తెప్పించేసినవే నువ్వు.
నేను నా బెస్ట్ ఫ్రెండ్ చేసుకోలే. నేను ఎవరినైతే చేసుకున్నానో గాడే నా బెస్ట్ ఫ్రెండ్ అయిండు. నేను చెప్పేది సమజవుతుందా? నువ్వు విజయ్ గానికి కాల్ చేయి, పర్లేదు. కానీ నేను చెప్పిన దాని గురించి జర సూచాయించు. తర్వాత నీ ఇష్టం.
విజయ్ కాల్ చేసావా?
యా, ఏమైపోయావు రోజంతా?
అంటే విజయ్
ఎనీవే, నేను లండన్ వెళ్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ మంతే వస్తాను. ఒక్కటి అడగను అక్షర, ఏం డిసైడ్ చేసుకున్నావు? ఒక్కసారి ఎస్ చెప్పు. I come back to you.
Vijay,
నా గురించి నీ డెసిషన్స్ మార్చుకోమని అడగట్లేదు. నేను ఎలాగ వెళ్తున్నా కాబట్టి నువ్వు పీస్ఫుల్గా డిసైడ్ చేసుకో. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా I still keep loving you. One thing Akshara, పెళ్లి గురించి నీ డెసిషన్ మారితే I'm just call away. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి రా. In case you can make it, నీ మీద ఉన్న ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది. Till I die, be happy. Bye.
ఆ పుష్ప, సంగీత్కి శారీస్ బ్లౌజెస్ రెడీ అయ్యాయా? ఈరోజు ఇంకొన్ని శారీస్ పంపిస్తాను, కాస్త తొందరగా రెడీ అయ్యేటట్టు చూడండి ప్లీజ్. లేదు, అక్షర ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు, చేసుకున్నాక పంపిస్తాను. Okay, thank you. Akshara, ఏం డిసైడ్ చేసుకున్నావు? అక్షర, ఏం డిసైడ్ చేసుకున్నావు?
అదే ఆలోచిస్తున్నా, ఏం డిసైడ్ చేయలేకపోతున్నా.
త్వరగా ఆలోచించరా, మళ్ళీ వాటికి లేసులు ఎంబ్రాయిడరీలు అంటూ చాలా వర్క్స్ ఉన్నాయి.
పిన్ని, నేను సారీ గురించి కాదు, నా లైఫ్ గురించి మాట్లాడుతున్నా.
ఎక్కువగా చెక్కితే పెన్సిల్ కూడా అరిగిపోతుంది అక్షర. నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు కూడా నాలా సింగిల్ గా మిగిలిపోతావు.
అందులో తప్పే ఉంది. అమ్మాయి అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా? నువ్వు బాధపడింది నేను ఏ రోజు చూడలేదు. నేను నీలా ఉండిపోతా.
మరి మీ అమ్మ కూడా పెళ్లి చేసుకుందిగా, తను బాధపడ్డా ఎప్పుడైనా చూసావా? అయినా నేను హ్యాపీగా ఉన్నానని నీకెలా తెలుసు? నవ్వుతూ ఉన్నంత మాత్రాన బాధగా లేమని కాదక్షర. భర్త ఉంటే అదొక ధైర్యం, పిల్లలంటే ఆనందం. I think that is life. I missed it. Please you don't miss it.
Anand వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తున్నారు.
ఆన్సర్ చేయి.
కానీ
ఎందుకు టెన్షన్? ఆన్సర్ చేయి.
హలో
హలో అక్షర, బిజీగా ఉన్నావమ్మా? డిస్టర్బ్ చేశానా?
అయ్యో లేదా ఆంటీ, చెప్పండి.
ఏం లేదమ్మా, పెళ్లి దగ్గర పడుతుంది కదా, ఇంకా మనం మంగళసూత్రం కొనలేదు. రేపు హైదరాబాద్ వస్తున్నాం, అక్కడే మంగళసూత్రం కొందామని. నువ్వు ఉంటే బావుంటుంది. హలో హలో హలో, కట్ అయిందా? హలో.
లేదా ఆంటీ, వినిపిస్తుంది, చెప్పండి.
అదేమ్మా, రేపు మంగళసూత్రం కొనడానికి హైదరాబాద్ వస్తున్నాం. నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా అక్షర? ఓకేనమ్మా?
ఓకే.
ఓకే అక్షర, ఉంటాను.
ఏమైంది?
మంగళసూత్రం కొనడానికి వస్తున్నారంట. మంగళసూత్రం కొనడం అంటే చాలా పెద్ద విషయం కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రొసీడ్ అయిపోతున్నారు. నేనే.
అక్షర, నువ్వు రావట్లేదని చెప్పు. రోజు భయపడుతూ బాధపడ్డం కన్నా ఒక్కసారి భయపడకుండా బాధ పెట్టు. At least you will be happy.
ఎట్లుంది?
Not okay, ఇంకేదైనా ట్రై చేయి.
ఓకే,
అది చూడు, ఫస్ట్ క్లాస్ ఉంది.
అది జర చూపించండి.
Thank you. Wow, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా ట్రై చేయకూడదా? నచ్చింది సెలెక్ట్ చేసుకుందు గాని.
మీకేం నచ్చింది ఆంటీ?
అన్ని డిజైన్స్ బాగున్నాయి, నువ్వే డిసైడ్ చేయాలి.
అయ్యో ఆంటీ, నాకు వీటి గురించి పెద్దగా తెలీదు.
నీకే కాదమ్మా, ఈ కాలం అమ్మాయిలకి ఎవ్వరికీ దీని గురించి తెలీదు. ఒక్కసారి తెలుసుకో, గుండెల మీద కాదు గుండెల్లో పెట్టుకుంటావు.
ఆంటీ గిట్ల రండి, గీ నెక్లెస్ చూడండి.
హా, వస్తున్నా, నువ్వు చూడమ్మా.
ఇది బాగుందా ఆంటీ? నాకు సెట్ అవుతుందా?
ఓ చాలా బాగుందే.
మనసు కొంచెం బరువెక్కింది కదా. మంగళసూత్రం అనుకున్న పవర్ అలాంటిది. Formula of goodness. చాలా thanks అక్షర. నువ్వు రావేమో అనుకున్నాను, ఇప్పటికైనా డెసిషన్ తీసుకున్నావు. I'm so happy.
నేను ఇంకా డెసిషన్ తీసుకోలేదు ఆనంద్.
మరెందుకు వచ్చావు?
ఆంటీకి నో చెప్పలేకపోయాను ఆనంద్.
అక్షర, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు చేసుకోవాలొద్దనుకుంటున్న పెళ్ళికి నువ్వే మంగళసూత్రం కొంటున్నావు అక్షర. చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అక్షర.
ఈ కాలం ఆడపిల్లలకి కొంచెం కూడా భయం భక్తి లేదు. అరే అమ్మా నాన్న పరువు పోతుందన్న ఆలోచన ఉండద్దు. ఎందుకుంటుంది? ఇంత గారాబంగా పెంచితే ఎవరైనా ఇలానే ఉంటారు. అబ్బాయి నచ్చకపోతే రాసుకు పూసుకుని పార్టీలకి పబ్బులకి తిరగడం ఎందుకు? మనం ఏమైనా తిరగమన్నామా? తీరా పెళ్లి అనేసరికల్లా డబ్బులు ఖర్చు పెట్టి షాపింగ్లకి వెళ్లి చీరలు కొంటారు, నగలు కొంటారు, ఎంగేజ్మెంట్ చేసుకుంటారు, మంగళసూత్రం కూడా కొని తెచ్చుకుంటారు. పెళ్లి పత్రికలందరికీ పనిచేశాక నాన్న నాకు ఈ అబ్బాయి నచ్చలేదు, నాకు వేరే అబ్బాయి నచ్చాడు అని చెప్పటం. అబ్బబ్బబ్బబ్బబ్బా, వీళ్ళ ఆడపిల్లలా అడవిలోని కోతులా? ఈ కొమ్మ నచ్చలేదని వేరే కొమ్మ మీదకి దూకేయడానికి.
ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి నచ్చకపోతే ఎవడేం చేయగలుగుతాడు? ఎవడేం చేయలేడు.
ఇదిగో ఇదే ఇలాగే మాట్లాడొద్దనేది. మీరు ఇలా మాట్లాడబట్టే వాళ్ళు అలా తయారయ్యారు. రాసుకు పూసుకు తిరిగినప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని? ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగించుకున్నప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని? అవ్వా, అన్నీ అయిపోయాక ఇప్పటికి తెలిసిందా? ఆ?
అత్తయ్య,
నువ్వు మాట్లాడకు. ఇష్టం లేదంటే ముందే చెప్పాలి, అంతేకాని ఇంతవరకు తీసుకొచ్చి ఇంతమందిని బాధ పెట్టాలా?
మీకెలా తెలిసింది?
ఎలా తెలుస్తుంది? ఆ మగపెళ్లి వాళ్ళు ఫోన్ చేసి చెప్తే తెలుస్తుంది. తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కాక సిగ్గుతో చచ్చిపోతున్నాను. పెళ్లికి ఒక్క గంట ముందు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పింది. ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలని జ్ఞానం ఉండద్దు?
మీరెవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవరి గురించే తల్లి, మొన్న తిరుపతికి పెళ్లికి వెళ్ళామా, ఆ పెళ్లిలో పెళ్లి కూతురు మహాతల్లి చేసిన చోద్యం ఇదంతా. అయినా ఆ అమ్మాయిని అనడానికి మనం సరిపోం. అంత గారంగా పెంచినందుకు వాళ్ళ అమ్మా నాన్నల్ని అనాలి. ఇంతకాలం మా ఆడపిల్లలు ఎవరిని ప్రేమించకూడదు భగవంతుడా అని కోరుకునేవాళ్ళం. ఇప్పుడు ప్రేమించిన వాడినే మన ఆడపిల్ల పెళ్లి చేసుకునేలా చూడు దేవుడా అని శతకోటి దండాలు పెట్టుకుంటున్నాం తల్లి.